ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి ముసునూరు ఆటో నగర్లో దారుణం చోటు చేసుకుంది. డబ్బుల వ్యవహారంలో సూరిశెట్టి సురేష్ మరో నలుగురిపై కత్తితో దాడి చేసిన సుబ్బారెడ్డి, విజయరెడ్డి హాస్పిటల్లో చికిత్స పొందుతూ సురేష్ మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలు అవడంతో నెల్లూరు హాస్పిటల్కి తరలించారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమం. నెల్లూరు జిల్లా కావలి ముసునూరు ఆటో నగర్లో పుల్లా సుబ్బారెడ్డి అనే వ్యక్తి చిల్లర దుకాణం నడుపుకుంటూ చిన్నపాటి చీటీలు వేస్తూ ఉండేవారు. కొన్ని రోజుల తర్వాత వ్యాపారంలో తనకు తీవ్ర నష్టం రావడంతో అక్కడే నివాసం ఉంటున్న సూరిశెట్టి సురేష్ వద్ద కొంత నగదు అప్పుగా తీసుకున్నారు. కొన్ని రోజుల తర్వాత సురేష్ తను ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వాలని సుబ్బారెడ్డిని అడగగా తన వద్ద ప్రస్తుతం డబ్బులు లేవనగా తన నివాసం ఉంటున్న ఇల్లు తీసుకోమన్నారు. అప్పుల్లోకి ఇల్లు తీసుకున్న సురేష్ ఇంట్లో ఉన్న వారిని ఖాళీ చేయించి ఇల్లు స్వాధీనం చేసుకున్నారు. ఇలా కొన్ని రోజుల అనంతరం సుబ్బారెడ్డి తన ఇల్లు దక్కించుకోవాలని ఉద్దేశంతో సురేష్ వద్దకు వెళ్లి నా ఇల్లు నాకు హ్యాండ్ ఓవర్ చేయండి, ఇల్లు అమ్మేసి మీకు డబ్బు ఇస్తామని తెలుపగా సురేష్ దానికి అంగీకరించలేదు. నా డబ్బులు ఇచ్చి మీ ఇల్లు తీసుకోవాలని సురేష్ సుబ్బారెడ్డికి తెలుపగా ఈరోజు ఉదయం సుబ్బారెడ్డి సమీప బంధువు విజయరెడ్డి ఇద్దరు సురేష్ ఇంటి వద్దకు వెళ్ళగా సురేష్ తన ఇంటి లోపలకు రాకుండా అడ్డుకున్నారు. అనంతరం వారి మధ్య వాగ్వివాదం జరిగింది. వెంటనే విజయ్ వద్ద ముందుగా తెచ్చుకున్న కొడవలితో సురేష్పై దాడి చేయగా అక్కడే ఉన్న సురేష్ కుమార్తె వారి బంధువులు అడ్డుకున్నారు. కనీసం కనికరించకుండా వారిపై కూడా కత్తితో దాడి చేశారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన సురేష్ను ప్రైవేటు వాహనంలో కావలి ఏరియా హాస్పిటల్కు తరలించారు. చికిత్స పొందుతూ సురేష్ మృతి చెందగా తనతో పాటు తీవ్రంగా గాయపడిన నలుగురిని మెరుగైన వైద్యం కోసం నెల్లూరు హాస్పిటల్కు తరలించారు. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. విషయం తెలుసుకున్న పోలీసులు కావలి ఏరియా హాస్పిటల్కు చేరుకొని జరిగిన ఘటనను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని కావలి డీఎస్పీ వెంకట్రావు తెలిపారు.
దగ్గర ఒకటి మర్డర్ కేసు రిపోర్ట్ అయింది మాకు. దీంట్లో సుబ్బారెడ్డి అనే వ్యక్తి, అతని యొక్క ఇల్లు, ఒక ఇల్లు ఉంది. సుబ్బారెడ్డికి ఒక ఇల్లు ఉంది. ఆ సుబ్బారెడ్డికి కొన్ని ఆర్థిక పరమైన సమస్యలు ఉన్నాయి. అతను చీటీలేసి చాలా మందికి అప్పులై ఉన్నాడు. అప్పులు కట్టలేక ఉన్న పరిస్థితుల్లో ఈ సుబ్బారెడ్డి యొక్క ఇల్లు గతంలో లక్ష్మీ ప్రసన్న అనే ఆవిడకి తాకట్టు పెట్టడం జరిగింది. ఆ సుబ్బారెడ్డి యొక్క ఇల్లు కూడా వాళ్ళ భార్య సునీత పేరు మీద ఉంది. సునీత ఒక అగ్రిమెంట్ చేసి లక్ష్మీ ప్రసన్న అమ్మినట్టుగా ఒక డాక్యుమెంట్ ఉన్నది.
తర్వాత సునీత దగ్గర నుంచి తీసుకున్నటువంటి లక్ష్మీ ప్రసన్న సురేష్ అనే వ్యక్తికి ఆ ఇల్లు అమ్మినట్టుగా ఒక డాక్యుమెంట్ ఉంది. దీని తర్వాత సుబ్బారెడ్డి ఆ ఇంట్లో వేరే వాళ్ళని బాడీకి ఇచ్చినప్పుడు సురేష్ కొనుక్కున్నాడు కాబట్టి అతన్ని ఖాళీ చేయించి ఇతని దాదాపు 20 రోజుల నుంచి ఆ ఇంట్లో కాపురం ఉండడం జరుగుతుంది. ఈ సుబ్బారెడ్డికి అప్పులు ఎక్కువయ్యి కట్టలేని పరిస్థితుల్లో ఏదో ఒక విధంగా ఆ ఇల్లు అమ్మి అప్పులు కట్టాలనే ఉద్దేశంతో ఈరోజు సుబ్బారెడ్డి, తర్వాత విజయరెడ్డి, ఇంకా కొంతమంది సురేష్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ ఇల్లు ఖాళీ చేసే క్రమంలో అక్కడ గొడవ పడేటప్పుడు విజయరెడ్డి, సుబ్బారెడ్డి అందరూ కలిసి సురేష్ని కత్తితో పొడవడం జరిగింది. సురేష్కి గాయాలతో చనిపోవడం జరిగింది. తర్వాత సురేష్ కూతురు సుష్మా, తర్వాత సుధాకరు, ఇంకా కొంతమందిని నలుగురిని కత్తితో పొడవడం జరిగింది. అందరూ కూడా ఇంజరీస్ అయితే వాళ్ళని ఇమీడియట్గా నెల్లూరు హాస్పిటల్కి షిఫ్ట్ చేశాము. ఆ ముద్దాయిల కోసం మా టీమ్స్ ఫామ్ చేసి పంపించాము. తొందరలోనే పట్టుకుంటాం.
సార్, నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు?
ఇంకా లేదండి, ముద్దాయిలు అబ్సెంట్ ఉన్నారు, పట్టుకుంటాం తొందరలో.
మొత్తం ఎంతమంది సార్?
ఇప్పుడు కంప్లైంట్ తీసుకుంటాము. వాళ్ళు అక్కడ సీన్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని దాని ప్రకారము నిర్ధారిస్తాము. సీన్లో విచారించాలి. ఇంకా సీన్లో విచారించిన తర్వాత ఎవరెవరైతే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో అందరినీ కూడా ముద్దాయిల కింద చేస్తాము.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.